89వ వార్డు కార్పొరేటర్ దాడి రమేష్ గారు కొత్తపాలెం మరియు గోపాలపట్నం ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. వారు తమ 4 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీశైలంలో తమ పార్టీ తరపున ప్రభుత్వాన్ని అందించినందుకు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు కార్పొరేటర్ దాడి రమేష్ మీడియాకు తెలియజేశారు.
ఓం నమః శివాయ.
పెద్దలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ విప్ గారైనటువంటి మరియు మా పశ్చిమ శాసనసభ్యులైన శ్రీ గణబాబు గారికి, అదేవిధంగా 89వ పరిధిలో నివాసం ఉంటున్న మహిళ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీశైలం మల్లన్న సన్నిధిలో ఉండి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ముఖ్యంగా తెలియజేయని విధంగా 2020 మార్చి 14వ తారీఖున నాకు మహా విశాఖ నగరపాలక సంస్థ తెలుగుదేశం పార్టీ కార్పొరేట్ అభ్యర్థిగా నిలబడటానికి అవకాశం కల్పించిన గణబాబు గారు, దానిలో భాగంగా అందరూ కూడా నాకు సహకరించారు. ఆ టైంలో కరోనా వచ్చే సమయంలో కరోనా వచ్చిన కారణంగా ఒక సంవత్సరం వాయిదా పడి 10/3/2021న మనకి ఎలక్షన్ అయ్యింది. ఆ ఎలక్షన్లో ప్రజలు తండోపతండాలు వచ్చి నాకు నా విజయం కోసం అహర్నిశలు శ్రమించి చాలా మొక్కుబడులు మొక్కుకొని అందరూ నా విజయం కోసం తాపత్రయపడి ఎలక్షన్ జరగడం జరిగింది. ఆ తర్వాత 14వ తారీఖున 14/3/2021న కౌంటింగ్ జరిగింది. ఆ రోజు మనం విజయోత్సవాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నా చేసుకోలేని పరిస్థితుల్లో చాలా అందరూ కూడా భయభ్రాంతులకు గురై నా విజయం కోసం పరితపించి నా విజయం సాధించారు. అదేవిధంగా అదే నెల మార్చి 18వ తారీఖున 2021న తెలుగుదేశం కార్పొరేటర్ అభ్యర్థిగా జీవీఎంసీ కౌన్సిల్లో ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి 4 ఏళ్ళు పూర్తయి 5వ సంవత్సరం అడుగెడుతున్న సందర్భంగా శ్రీశైలం సన్నిధిలో, స్వామివారి సన్నిధిలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ 4 సంవత్సరాలు ఏ విధంగా అయితే మీరు సహకరించారో రాబోయే సంవత్సరం కూడా మీరు అందరూ కూడా నాకు సహకరించి మళ్ళీ నాతో మన వార్డులో అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మీరందరూ సహకరిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓం నమః శివాయ.